Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, నేను ఎంతగానో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి నా మురుడేశ్వర్ ట్రిప్ అన్నమాట. సో ఈ మురుడేశ్వర్ కోసమే నేను గోకర్ణ, దాండేలి కూడా వెళ్ళాల్సి వచ్చింది. సో ఆ ట్రిప్ ప్లాన్లో 3 డేస్ ట్రిప్లో ఈ అన్ని ఇంక్లూజన్ అనమాట. సో అందుకని చెప్పేసి అన్నీ చూసినట్టు ఉంటుంది, ప్లస్ ఇది కూడా చూసినట్టు ఉంటుంది కదా అని నేను ఈ ట్రిప్ అయితే చూస్ చేసుకోవడం జరిగింది. So finally blessed. Actually ఈ మురుడేశ్వర్ టెంపుల్కి ఎప్పటి నుంచో రావాలని ఆశ అనమాట. సో చాలా మెంబర్స్ని అడిగా ఫ్యామిలీలో. సో ఎవరు వెళ్దాం వెళ్దాం, చూద్దాం చూద్దాం చూద్దాం, వెళ్దాం వెళ్దాం ఇదే అన్నారు. కానీ ఇంతవరకు అప్పుడు తీసుకెళ్ళింది లేదనమాట. సో ఇంకా లేట్ చేయకూడదని నేను ఇలా ప్లాన్ చేసేసుకున్నాను. And Honnavar beach, Honnavar boat ride ఉన్నింది కదా, సో ఆ ప్లేసే అన్నమాట ఇది. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఐలాండ్స్ లాగా ట్రీస్ ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట. జర్నీ మాత్రం చాలా బాగుండింది. అండ్ ఇప్పుడైతే మురుడేశ్వర్కి వెళ్తున్నాము. మురుడేశ్వర్కి వెళ్ళే వేలోనే మనకి హొన్నావర్ బీచ్ అండ్ బోట్ రైడ్ అనేది ఉన్నింది అనమాట. సో బోట్ రైడ్ ఎంజాయ్ చేసి ఇంకా మురుడేశ్వర్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా మురుడేశ్వర్ టెంపుల్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని. అన్ని వీడియోస్లో ఫొటోస్లో చూడడం తప్ప డైరెక్ట్గా ఇంతవరకు చూసింది లేదు. సో ఖచ్చితంగా చూడాలి చూడాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కదలదు అంటారు కదా, సో అలా శివుడు ఇప్పుడు నాకు ఆజ్ఞ ఇచ్చాడు చూడడానికి రమ్మని. So finally I'm here. So మా టెంపో అయితే ఆల్మోస్ట్ ఇక్కడికి రీచ్ అయిపోయింది. సో నేను ఇక్కడి నుంచి చూసి ఏందబ్బా టెంపుల్ చిన్నగా ఉంది, శివుడు కూడా చిన్నదిగా ఉంది అని చెప్పేసి అనుకున్నా. దగ్గరికి వెళ్ళేసరికి అర్థమైందనమాట. సో రాజగోపురం చూస్తున్నారు కదా, ఆ రాజగోపురంలో టాప్ ఫ్లోర్కి వెళ్ళి ఆ వ్యూ అయితే చూసారనమాట. అసలు మెస్మరైజింగ్ అనిపించింది, చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. సో మీకు కూడా చూపించేస్తాను. సో మేము బోట్ రైడ్ అన్నీ చూసుకొని ఇక్కడికి వచ్చేసే లోపల ఈవినింగ్ అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ 4:35. ఇంకా మేము టెంపుల్లో టోకెన్స్ అవి తీసుకొని వెళ్ళే లోపల 5:30 అయిపోయింది అనమాట. టెంపుల్లోనే మాకు నైట్ అయిపోయింది. సో ఫుల్ క్రౌడ్ ఉన్నారు అసలు, ఇంకా చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉన్నారో. సో ఫస్ట్ అయితే మాకు ఇక్కడ టాప్ వ్యూ ఉంటుందని మాకు తెలీదు. లోపలికి వెళ్ళంగానే ఇక్కడ కౌంటర్లో టికెట్స్ ఇస్తూ ఉండినారు లిఫ్ట్ కోసం అని చెప్పి. సో నేను అనుకున్నా, సో ఇంత దూరం వచ్చి ఈ సరౌండింగ్స్ అంతా చూడకుండా ఉంటే ఏం బాగుంటుంది అని. సో ఫైనల్లీ టాప్ వ్యూకి వెళ్ళిన తర్వాత ఎంత బాగుందంటే అంత బాగుంది. బట్ ఫుల్ క్రౌడ్ ఉన్నారు. క్రౌడ్ లేకుండా మనమే ఆ వ్యూని ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుందా అనిపించింది. అది పాసిబుల్ కాదు కదా. సో చాలామంది అయితే వస్తూనే ఉన్నారు. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో చూసింది వచ్చేసి మనకి మెయిన్ టెంపుల్ అనమాట. రాజగోపురం లిఫ్ట్ ఎంట్రన్స్ వచ్చేసి పెద్దోళ్ళకి 20 రూపీస్, చిల్డ్రన్స్కి 10 రూపీస్ అంట.
ఓకే అని చెప్పి మాతో పాటు వచ్చిన ట్రిప్ మేట్స్ అందరూ ఇంకా టోకెన్ తీసేసుకొని లిఫ్ట్లో వెళ్ళిపోతున్నాం అనమాట. లిఫ్ట్ ఒక్కసారి లిఫ్ట్ పైకి వెళ్ళడానికి ఓన్లీ 10 మెంబర్స్కి మాత్రమే అలౌడ్. సో ఇంకా అందుకని చెప్పేసి 10 10 మెంబర్స్గా వెళ్ళాలని వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా మా వాళ్ళంతా ఫస్ట్ దర్శనానికి వెళ్దామని అటు వెళ్ళారు. ఇంకా కాల్ చేసి చెప్పామన్నమాట, ఫస్ట్ మనమైతే టాప్ వ్యూకి వెళ్దాము, తర్వాత కావాలంటే దర్శనానికి వెళ్దాం అని చెప్పేసి. సో ఇంకా టాప్ వ్యూ కోసం లిఫ్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. లిఫ్ట్లోకి అసలు ఎలా వెళ్ళాం ఎలా వచ్చాం అనేది కూడా తెలియలేదన్నమాట. బట్ కొంచెం సఫకేటింగ్గా ఉన్నిందనమాట. చిన్న లిఫ్ట్, చాలామంది ఉన్నాం కదా, సో ఇంకా అందుకని చెప్పేసి. సో పైకి వెళ్ళిన తర్వాత ఇది beach view, one side front view అనమాట. ఇది ఎటు చూసినా బీచే కనిపిస్తుంది, చాలా బాగా అనిపించింది. అండ్ టెంపుల్ ఏదో సమ్ రీమోడలింగ్ చేస్తున్నట్టున్నారు, మొత్తం ఇలా కట్టేసి ఇంకా వర్క్స్ అనేది జరుగుతున్నాయి అన్నమాట. రిమైనింగ్ ఫ్లోర్స్లో అంతా అంటే స్టెప్స్ కూడా ఉంటాయంట, స్టెప్స్లో కూడా రావచ్చు మనము. కాకపోతే మొత్తం వర్క్ జరుగుతుంది, మొత్తం క్లోజ్ చేసేస్తున్నారు అనమాట. అండ్ ఇది ఇంకొక సైడ్ వ్యూ చూస్తున్నారా, అసలు ఎంత బాగుంది. బోట్స్, స్టాల్స్, అసలు క్రౌడ్ చూస్తే పిచ్చ పిచ్చగా ఉంది. మేము కూడా అటు వెళ్ళిపోవాలి అనుకున్నాము, కానీ మాకు ఇక్కడ దర్శనం దగ్గరే చాలా లేట్ అయింది అనమాట. ఇక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉన్నారు కాబట్టి ఇక్కడే ఒక 15 to 20 minutes అయింది. ఇంకా క్యూలోకి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ 1 అవర్ పట్టింది దర్శనానికి. చాలా క్రౌడ్ ఉన్నారు. టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ లోపల అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది అనమాట. క్యూలో మాత్రం చాలాసేపు నిలబడ్డాము. అండ్ ఈ బిగ్ స్టాచ్యూని చూడడానికి ఎన్నో ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా నేను. ఆల్మోస్ట్ 4-5 ఇయర్స్ నుంచి మా వాళ్ళు ఎవరో వెళ్ళేసి వస్తే నేను చూసి అప్పటి నుంచి వెళ్ళాలి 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 అనుకుంటున్నా. ఫైనల్లీ ఇప్పుడు కుదిరింది. సో దగ్గర అండ్ ఆ లాస్ట్లో ఎడ్జ్ ఉంది కదా కొండ, అక్కడికి వెళ్ళాలని, కానీ నైట్ అయిపోయింది కదా, సో మాకు కుదరలేదన్నమాట అక్కడికి వెళ్ళడానికి. ఎటకేలకు ఆ స్టాచ్యూ దగ్గరకు అయితే వెళ్ళి ఫొటోస్ అయితే తీసుకొని వీడియోస్ తీసుకొని దర్శనం చేసుకొని అయితే వచ్చేసామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. సో ఇలాగే నేను అనుకున్న ట్రిప్స్ అన్నీ తొందర తొందరగా అయిపోతే బాగుండు అనిపిస్తుంది. సో ఇప్పుడే ట్రావెల్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాం. ఇంకొక 4-5 ఇయర్స్ తర్వాత మేబీ ట్రావెల్ చేస్తానో చేయలేనో కూడా నాకు. సో ఫైనలీ ఇంకా top view and side views అన్నీ అయిపోయాయి. ఇంకా మెయిన్ టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. సో ఈ టెంపుల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు క్యూ అసలు ఎంత పెద్దగా ఉందో, క్రౌడ్ ఫుల్ ఉన్నారు. ఇంకా ఈ క్యూ కదిలేలోపు ఇంకా అయిపోయినాం అన్నట్టే, కాళ్ళు నొప్పులు ఎడుతున్నాయి తిరిగి తిరిగి తిరిగి. సో ఆపేస్తున్నాను అనమాట. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి హోల్డ్ చేస్తున్నారు అందరూ బయట వచ్చేంత వరకు. మళ్ళీ హోల్డ్ చేసి మళ్ళీ హోల్డ్ చేసి మేము 3 టైమ్స్ అట్లా హోల్డ్ అయ్యామన్నమాట. వెళ్ళిపోతాం కదా అనుకున్నాము. ఫైనల్లీ దర్శనంకి అయితే వచ్చామన్నమాట. చాలా బాగున్నాడు దేవుడు అయితే మాత్రము.
అండ్ ఇక్కడ టెంపుల్ చూసారా, గోపురం చూసారా, గోపురం పైన ఏదో చందమామ ఉన్నట్టుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. అండ్ శివుడి స్టాచ్యూ కూడా టెంపుల్లోంచి ఇలా వ్యూ కనిపిస్తుంది, మంచిగా అనిపించింది అనమాట ఈ వ్యూ అంతా. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా ట్రావెల్ చేయాలంటే అస్సలు డిలే చేయకుండా, ఎప్పుడు ఎలా ఉంటుంది ఏం జరుగుతుంది అనేది తెలియదు కాబట్టి అందరూ ఎక్కడెక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో డెస్టినేషన్స్ చూసేసి మళ్ళీ కావాలంటే ఎర్న్ చేసుకోవచ్చు. సో దీనికేం పెద్ద పెద్దగా లక్షల్లో వేలల్లో అవ్వదు. నాకైతే మ్యాక్స్ టు మ్యాక్స్ 6,000 అయిందనమాట. మొత్తం నా ఎక్స్పెండిచరు, ట్రావెలింగ్, ట్రాన్స్పోర్ట్ అంతా కలిపి 6,000 అయింది. సో వర్తే కదా, 3 డేస్కి అకామిడేషను, ట్రావెలింగ్, ఎన్ని ప్లేసెస్ తిరుగుతున్నాము, అన్ని ప్లేసెస్ చూస్తున్నాం కదా. సో నేనైతే ప్రిఫర్ చేస్తున్నాను రిమైనింగ్ నా విషెస్ ఏమేమి ఉన్నాయో అన్నీ చూడాలని. బట్ అది ఎప్పుడు కుదురుతుందో ఏమో తెలీదు. But definitely I roam all the places which I like most. So finally ఈ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. దగ్గర నుంచి చూస్తుంటే ఒక రకమైనటువంటి బాడీలో ఒక వైబ్రేషన్ అనేది వస్తుందన్నమాట. సో టెంపుల్ అయితే ఫైనలీ చాలా నచ్చింది, నేను అనుకున్న విధంగానే ఉంది. ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. మాకు వచ్చేసి నెక్స్ట్ స్టే ఎక్కడో ఇచ్చారు, నేమ్ కరెక్ట్గా ఐడియా లేదు కానీ సిల్వర్ బీచ్ రిసార్ట్లో ఇచ్చారనమాట. సో ఇంకా మాకు టెంట్సే అన్నట్టు మళ్ళీ కూడా. ఇంకా టెంపుల్కి బాయ్ బాయ్ చెప్పేసి సీ you next time అని చెప్పేసి రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇక్కడ గోపురాలన్నీ కూడా గోల్డెన్ వామ్ కలర్లో చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో సిటీ చూస్తున్నారా, చాలా బాగుంది కదా. అసలు బీచ్ దగ్గర కూడా దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా నడిచే ఓపిక లేదు. ఆల్రెడీ క్యూలోనే ఆల్మోస్ట్ 45 minutes to 1 hour దాకా అయిపోయింది. ఇంకా చుట్టూ సరౌండింగ్స్ చూడడానికి కూడా మొత్తం ఓపిక అయిపోయింది అనమాట. ఇంకా కాళ్ళు నొప్పులు ఎడుతున్నాయి, ఇంకా రెస్ట్ కావాలన్నట్టు వచ్చేసామన్నమాట. ఫైనల్లీ ఆన్ the వేలో అసలు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము, అసలు ఎన్ని డేస్ అయిందో నాన్ వెజ్ తినక. సో ఇంకా వేసేసి ఇంకా టెంపో ఎక్కేసామన్నమాట. ఫైనల్లీ డెస్టినేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఆ డ్రైవర్ చూడండి నాకు థమ్స్ డౌన్ చూపిస్తున్నారు. అంటే మాకంటే లేట్గా వచ్చి నాకే థమ్స్ డౌన్ చూపిస్తున్నారు. సో వెనకాల వచ్చేసి వాళ్ళు వెనకాల వస్తే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తాం మేము. థమ్స్ డౌన్ చూపించామంటే వాళ్ళు ఒక హారన్ వేస్తారనమాట, నాగిని సాంగ్ హారన్. సూపర్ ఉండింది, చాలా బాగా ఎంజాయ్ చేసాం ట్రిప్ అయితే. సో మాకైతే స్టే ఇక్కడ ఇచ్చారు, చాలా వర్స్ట్గా ఉందన్నమాట. ఆ టెంట్స్ అన్నీ ఆల్రెడీ యూజ్డ్ టెంట్స్, లోపలంతా రెడ్ శాండ్, వర్షం పడి చెత్త చెత్తగా ఉంది. ఇంకా ఫైనల్లీ మేమైతే యాక్సెప్ట్ చేయలేదన్నమాట, మాకు ఇది వద్దని చెప్తే మాకు మంచి ఓపెన్ ప్లేస్లో మంచిగా అసలు ప్లెజెంట్ నైట్ అనమాట, చాలా బాగుండింది. ఇదన్నమాట టోటల్ రిసార్ట్ వ్యూ. నేను మార్నింగ్ చూపిస్తాను, పక్కనే బీచ్ కూడా ఉంది. సో ఆ సౌండ్స్ అయితే వినిపిస్తాయి.